అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతీయ రత్నాలు ధరించండి అండి హాయ్ అన్న ఏం చేస్తుంటారు మీరు అంటే గొట్టు గిట్టు అంతా ఏదో మంది చిన్న వయసు నుంచి తాతల గారి నుంచి జాతకం చెప్తుంటాము చిన్న వయసు నుంచి తాతల పురాణుల నుంచి మాకు అంది నుంచి చేసి చూసి చెప్తాం మొహం చూసి చెప్తాను జాతకం చెప్తుంటాం ఎవరు ఏదైనా సరే చూసి చెప్తారు చూసి చెప్తాను ఏదైనా సరే చెప్తుంటాం ఇంటి గురించి కానీ కుటుంబం గురించి కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే ఏ విషయం అయినా సరే చెప్తాం వాళ్ళు మనసు నచ్చితే చెప్పించుకుంటారు లేకపోతే లేదు ఎవరైనా సరే మాకు రోడ్డు ఎప్పుడు తిరిగి మాకు అవసరం లేదు మాకు షాపులు ఉన్నాయి ఉన్నాయి కానీ సంవత్సరాలు రెండు రోజుల తిరుగుతుంటాం ముక్కుబడి మా షాప్ షాప్ అనేది మండే మార్కెట్ లో ఉన్నది ఓకే అంటే అడ్రస్ ఉప్పల్ మండే మార్కెట్ లో ఉన్నది పేరు పేరు అనేది కాళికా మాత జోష్యాలయం కాళికా మాత జోషాలయం సరే ఇప్పుడు నేను అంటే ఫేస్ చూసి చెప్తాను అంటున్నారు కాబట్టి కొంత వ్యక్తుల పేర్లు చెప్తాను వాళ్ళ జాతకం ఎట్లా ఉన్నది అంటే రాజకీయ నాయకులు గెలసారా గెలవారా నెక్స్ట్ టైం ఏపీలోకి వస్తే జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉండబోతుంది ఆయన రాజకీయ ప్రస్థానం ఇప్పుడు ఆయన రాజకీయ ప్రస్థానం చూసుకుంటే మాత్రం ఇప్పుడు అతని గురించి మనం చెప్పుకోవాలంటే ఇప్పుడు మనకి చంద్రబాబు నాయుడు ఉన్నాడు పవన్ కళ్యాణ్ ఉన్నారు వీళ్ళందరూ కలిసి కలిసి పోటీ చేస్తున్నారు ఎక్కువ శాతంలో చూసుకుంటే మాత్రం జగన్ కొన్ని మంచి చేసినారు ఉంటున్నారు కొన్ని విధంగా చెడు చేసిన ఉంది కాబట్టి మాక్సిమం వచ్చేది మాత్రం చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వచ్చేది ఎక్కువ శాతం ఉంది మంచి చేశారా లేదా చెడు చేశారా అని పక్కన పెడితే జాతకం ప్రకారంగా ఫేస్ చూసి జాతకం చెప్తారు అంటున్నారు కాబట్టి మీరు మీరు ఏం చెప్తారు మీరు మాక్సిమం చంద్రబాబు నాయుడు గెలుస్తాడు ఎందుకంటే ఆయనకే ఎక్కువ ఉంది ఆయన జగన్ గెలవడు ఎందుకంటే ఏం చూసి చెప్తున్నారు ఫేస్ చూసి చెప్తాను అంటున్నారు జాతకం బట్టి ఎలా అంటే ఆయన చూసుకుంటే మాత్రం ఆయన మంచి పొజిషన్ లో ఉన్నాడు ఒకప్పుడు చేసిన నానక ప్రకారం చూసుకున్నా ఇప్పుడు చేసిన పక్కన చూసుకున్నా జాతకం ప్రకారం చూసుకుంటే మాత్రం చంద్రబాబు నాయుడే గెలుస్తున్నాడు ఎక్కువ శాతం అంటే ఎలా చూస్తారు జాతకం అనేది మీరు ఫేస్ ని బట్టి అయితే ఫేస్ బట్టి చూస్తాం మనిషి నేత్రం చూసి చెప్పేస్తుంటాను మనిషి కళ్ళు చూసి మొహం ఫేస్ చూసి చెప్తుంటాం ఎక్కువ శాతంలో ఎవరికైనా సరే మొహం చూసి చెప్తుంటాం జాతకం ఎవరైనా సరే వాళ్ళు చెప్తుంటాం వాళ్ళు కావాలంటే వాళ్ళ పేరు ఫోటో వేస్తే అంజని వేసి కూడా ఎక్కడ ఉన్నా సరే మా జాతకం అనేది మేము ఫోన్ లో చూసి చెప్తాం ఇప్పుడు నేను ఫోటో చూపిస్తా అంజని వేసి ఏమన్నా చెప్పగలుగుతారా వేయలేం కదా ఇక్కడ ఇక్కడ వేయలేము షాప్ లో మన హజ్బెండ్ మనకి మన యాడ్లు కూడా వస్తుంటాయి ఫేస్బుక్ లల్లా మన ఇన్స్టాగ్రామ్ లల్లా వాట్లలో కూడా మన యాడ్ అనేది ఉంది కనక మహాలక్ష్మి చూసి చేయాలని మన షాప్ అది అది నా నెంబర్ వచ్చేసి నైన్ త్రీ నైన్ వన్ ఎయిట్ టూ జీరో ఎయిట్ జీరో ఫోర్ దాన్ని బట్టి మనం ఫోటో చూసి అనేది చాలా వరకు నేను చెప్తుంటాను అంటే ఇప్పుడు ఇప్పుడు ఇది అంటే ఫోటో చూసి ఇప్పుడు జాతకం చెప్పాలంటే ఎలా చెప్తారు అంటే జాతకం చూసి చెప్పమంటే మనిషి మొగం చూసి రెండు విషయాలు అయితే కరెక్ట్గా చెప్పలేస్తాను అర్థమీతా పూర్తి చెప్పాలంటే మాత్రం ఖచ్చితంగా అంజనం విషయం పూర్తిగా చెప్పలేస్తాను అంటే ఇప్పుడు ఇది చంద్రబాబు గారి ఫోటో చూపిస్తున్నాను తనకి అసలు ఏం చెప్తాడో తెలుసుకుందాం ఒకసారి చూద్దాం జగన్ గారి గురించి అయితే సరే ఓకే చెప్పారు చంద్రబాబు గారి గురించి ఏం చెప్తారో చూద్దాం అసలు గెలస్తారా గెలారా చంద్రబాబు గారు చంద్రబాబు గారు నువ్వు అన్నమాట వాస్తవం ఫోటో చెప్పిన మాట వాస్తవం చెప్పగలుగుతా రెండు విషయాలు ఖచ్చితంగా చెప్పాలి అది నువ్వు గెలుస్తున్నా గెలవాలన్న మాట వాస్తవైన మాట అడిగిన విషయం మంచి క్వశ్చన్ విషయం నేను చూసిన మాత్రం మొహం చూసి చెప్తాను జాతుడైన అర్థం ఎత్తున మంచిలో గానీ గొరంలో గానీ జాతుకుడు పది మందికి పెట్టే అర్థం అర్థమేతనా కానీ అతని పేరు మొలలో చూసుకున్న చంద్రబాబు నాయుడు పేరు మొలంలో పది రూపాయలు పెంపించుకున్నవాడే అర్థం కొద్ది వెనక ముందు వెనక ముందు జరుగుతుంది కొద్దిగా డీటెయిల్ గా వివరం చూసి చెప్పాలంటే మాత్రం ఖచ్చితంగా అంజని వేయాల్సిందా మొహం చూసి చెప్పాలి అసలు ఏదైనా అంజనీ చూసి చెప్పాలి ఏ విషయం సరే పవన్ కళ్యాణ్ జగన్ గారు వాళ్ళ ఫోటోలు మనకి ఇప్పటి నుంచో చూస్తున్నాం వాళ్ళ సినిమాలు చూస్తాం ఎవరు జాతకాలు చెప్పినా వాళ్ళ సినిమాలు ఉంటాం వాళ్ళు చూస్తూ ఉంటాం ఫోన్ లో కానీ ఎక్కడైనా సరే చూస్తాం పవన్ కళ్యాణ్ విషయం చూసుకుంటే మాత్రం ఆయన స్టార్ గలవాడు ఆయన రాజకీయ నాయకుల్లో భోజనం ఉందో లేదో అది ప్రజలు నిర్ణయించాల్సిన విషయం అది అర్థమవుతుందా ఎందుకంటే ఇప్పుడు ఆయన ఇప్పుడు పార్టీ అనేది చాలా పొత్తులో ఉంది కాబట్టి అది అది వాళ్ళ విషయం అది అర్థమవుతుందా అది ఆ రూపంలో జరుగుతుంది జాతకం రూపంలో మాత్రం ఎటువంటి విషయాలైనా సరే ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఇంటి గురించి కుటుంబం గురించి ఫ్యామ్లం లేదా జాబ్ గురించి కానీ ఏ విషయం అయినా సరే నేను చెప్తాను అంజని వేసి పేరు ఫోటో నాకు వాట్సాప్ లో పంపిస్తే నేను చూసి నేను అంజని వేసి చూసి చెప్తాను ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే ఎవరికైనా ఓకే వీళ్ళ ముగ్గురు సాగిన తర్వాత ఇప్పుడు తెలంగాణ విషయంకి వస్తే రేవంత్ రెడ్డి గారు ఏం పరిస్థితి అంటే బాగా నడుపుతారు అంటే గవర్నమెంట్ ఆల్రెడీ గవర్నమెంట్ లోకి వచ్చేసారు ఎలా ఉండబోతుంది ఆయన గవర్నమెంట్ ఎలా పాలిస్తారు ఆయన గవర్నమెంట్ అనేది పాలన అనేది ఎలా ఉంటుంది అంటే మనం అనేది ఆయన గెలిచాడు జనాలు ఒకసారి చూద్దాం ఒకసారి నన్ను గెలిపి వెళ్ళి గెలిపి అని చెప్పారు జనాలు ఎట్టో ఒకటో ఒప్పుకున్నారు గెలిచాడు ఆయన ప్రవర్తన అంటే ఇప్పుడు చేసినప్పుడు మనకి ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు పెట్టారు ఆ బస్సులు చూస్తే ఆడవాళ్ళు మొత్తం ఉంటారు మొగోలు ఎక్కడ ఉండట్లేదు వాళ్ళ పాప వాళ్ళు ఎడిపోతున్నారు తెలియట్లేదు మనకి తాడి రూపాయలు చూసుకుంటే మాత్రం గ్యాస్ పెట్టాడు మనకి ఆడవాళ్ళకి నెలకి రెండు వేల ఐదు వందలు వేస్తానన్నాడు ఇప్పుడు ఆయన పెట్టి చూసుకుంటే కొద్ది విధంగా మంచిగా చేస్తున్నట్టు అనిపిస్తుంది కానీ ఏం మారలేదు మనకి అట్టే ఉంది ఆయన ఉన్న కేసు ఉంది ఇప్పుడు ఆయన ఉన్నప్పుడు ఒక ఆడవాళ్ళ వరకు సేఫ్టీ అయింది ఎక్కువ మనకి మొగోలు అడగలు మరి వాళ్ళు కూడా పెట్టాలిగా వాళ్ళేం పాపం చూసి పాపం మరి వాళ్ళు కూడా కష్టపడిపోయిన వాళ్ళు కదా ఇప్పుడు ఉన్న వాళ్ళు ఉండాలి లేని వాళ్ళు ఉన్నారు అందరికీ అప్లై చేయాలి కానీ అప్పుడు ఏం చేయాలంటే మగవాళ్ళు సగం సగానికి పెట్టాలి డమ్ము ఉంటుంది తగ్గియాల్సింది చాలా వరకు ఉన్నది కాబట్టి ఎవరైనా సరే రాజకీయ నాయకులు కాకుండా ఇప్పుడు మీరు మనుషుల గురించి అడిగితే నేను చెప్పలేసా పద్ధా రాజకీయ నాయకులు వాళ్ళు బాగా సంపాదించారు జాత కూడా నువ్వు అర్థవేత్తనా మనసు మంచిది అర్థవేద్దా మనుషులు సమానంగా నమ్మవు నువ్వు అర్థవేత్తనా కానీ ఎంతో కష్టపడతావు కానీ నువ్వు కష్టపడ్డంత సుఖం నీకు దక్కట్లేదు పేరు రావట్లేదు అవునా కదా నేను నాకు తెలిసినంత వరకు నాకైతే పేరుంది పర్లేదు పర్లేదు నాకంటే నా ఛానల్ అయితే నాకైతే ఫలితం అయితే ఉన్నది ఇబ్బంది ఏం లేదు నాకైతే గుర్తింపు ఉన్నది అది నేను చెప్పేది అర్థం మిగతా డీటెయిల్ చూసి చెప్పాలంటే ఖచ్చితంగా మీరు చెప్పాల్సిందే మొహం చూసి ఎవరైనా రెండు విషయాలు చెప్తారు కానీ ఇప్పుడు మనిషి మొహం చూస్తే మాకు రెండు విషయాలు అర్థవేది మిగతా పూర్తిగా చెప్పాలంటే మాత్రం ఖచ్చితంగా మీ మొహం రెండు విషయాలు చూసి చెప్పాలంటే నాకు కష్టపడి విరిగేవాడి ఒకరు సొమ్మ మీద ఆశపడం స్వయం బుద్ధి స్వయం కష్టం మీ మాట నువ్వు వింటావు బుర్ర ఆలోచన చాలా గొప్పది అవునా కాదు Okay. Thank you. Thank you. Thank, Thank, you. Thank you so much. Okay.